Praise the lord. నిజమైన స్వరం, ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియమైన దేవుని వారలారా, మన తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు జనాంగంతో ఇలా అంటున్నారు, మీరు నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయించినప్పుడు మీరు బ్రతుకుతారు అని. అంటే వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించకుండా వేరొక పట్టణంలో అన్య ఆచారాలని అనుసరిస్తూ అన్య దేవతల్ని ఆశ్రయిస్తూ ఉన్నారనమాట. అందుకే దేవుడు వారికి దేవునికి వ్యతిరేకులై అన్యాచారాలను ఎవరైతే ఆచరిస్తూ ఉన్నారో, అన్య దేవతలను ఎవరైతే పూజిస్తూ ఉన్నారో వారిని దేవుడు క్షమించరు. అది దేవునికి హేయమైన క్రియ కాబట్టి దేవుడు వారికి క్షమించే అవకాశాన్ని ఇస్తున్నారు. ఇదిగో మీరు నన్ను ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు అని. ప్రియమైన దేవుని వార్లరా, ఈ లోకంలో మన జీవితకాలము దేవుడు ఎంతవరకు ఇచ్చారో అంతవరకే బ్రతుకుతాము. తరువాత ప్రతి ఒక్కరూ కూడా మరణించడం తప్పదు. ఎందుకంటే పుట్టినవారు మరణించక తప్పదు. మనము ఈ శరీరానుసారంగా ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఈ శరీరంలో ఉండి దేవునికి వ్యతిరేకులమై దేవుని పిల్లలుగా దేవునికి కోపం తెప్పించేలాగా అక్రమ మార్గంలో మనం నడుచుకుంటే, నీతిగా ఒకవేళ బ్రతికిన, నీతి క్రియలు చేసిన, దేవుని సంతోషపెట్టి మనము జీవించిన మనము చనిపోతాము. అంటే ఎలా ఉన్నా సరే మనం ఈ లోకంలో మరణం అనేది మనకు సంభవిస్తుంది. అయితే మన శరీరం మరణిస్తుంది, ఆత్మకు మరణం అనేది లేదు, అది నిత్యము జీవిస్తుంది. దేవుడు ఇశ్రాయేలు జనాంగానికైనా తన ప్రజలకైనా సరే అవకాశం ఎందుకు ఇస్తున్నారు అంటే నిత్య బ్రతుకులోనికి చేరాలని, దేవుని దగ్గర ఉండటానికి మనకు దేవుడు అవకాశం ఇచ్చారు, మనకు రక్షించుకున్నారు. ఆ రక్షణ మార్గంలో మనల్ని నడిపిస్తున్నప్పుడు ఆ రక్షణ మార్గంలో నుంచి మనం తప్పిపోయి దుర్మార్గంలో మనం నడిచినప్పుడు, దేవునికి నచ్చని అవినీతి పరులుగా మనం జీవిస్తున్నప్పుడు మన ఆత్మ అనేది నిత్య నరకాగ్నిలో పడిపోతుంది. మనము ఏ మరణానికైతే దేవుడు మనల్ని తప్పించుకొని నిత్యత్వానికి అర్హులు చేశారో ఆ నిత్యత్వాన్ని కోల్పోయి మరణంలో మనము ప్రవేశిస్తాము. అది యుగ యుగాలు ఉంటుంది. ఆ యుగ యుగాలు మనం బాధపడకూడదనే దేవుడు మనకు ఎల్లప్పుడూ అవకాశాన్ని ఇస్తూ ఉంటారు. దీర్ఘశాంతంతో మన మార్పు కోసం కనిపెడుతూ ఉంటారు. మనం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు మనం చూస్తే అక్కడ దేవుడు మాట్లాడుతున్నారు.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. మరణము నొందువాడు మరణము నొందును బట్టి నేను సంతోషించువాడును కాను. కావున మీరు మనసు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. మనం ఎప్పుడు కూడా మనసు నూతనంగా ఉంచుకోవాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునితో సహవాసం చెయ్యాలి. అలాంటప్పుడు మనలో ఉన్నటువంటి దుర్మార్గత, మనలో ఉన్నటువంటి అక్రమము బయటికి వెళ్ళిపోవడానికి దేవుని యొక్క మాటలు మన హృదయంలో నింపుకోవాలి. దేవుని మార్గంలో మనం నడవాలి. దేవుడు అంటున్నారు, మీరెందుకు మరణించాలి? మీరెందుకు మరణపాత్రులు అవ్వాలి? మీరు మరణించటం వల్ల నేను సంతోషిస్తానా? కాదు కదా. మీరు రక్షింపబడాలి, నిత్యత్వంలో ఉండాలి, నాతో పాటు జీ నిత్య జీవితాన్ని మీరు అనుభవించాలనే కదా మిమ్మల్ని రక్షించుకున్నాను. మా రక్షణను ఎందుకు పోగొట్టుకుంటున్నారు? ఆ రక్షణను ఎందుకు మీరు విడిచిపెట్టుకుంటున్నారు? యుగ యుగాలు మీరు బాధను అనుభవించటం నాకు ఇష్టం కాదు కాబట్టి మీరు మనసు త్రిప్పుకోండి, మనసు మార్చుకోండి అని దేవుడు మనకు అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మన హృదయం దేవుని వైపు త్రిప్పి నిత్యత్వంలోనికి మనం వెళ్ళాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.